ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపా ఎంత ప్రేమించాను ఏ ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి పడవనుకున్నాను అక్కడ ఉన్న చంపేస్తారంట ఎవరిని ఎవరో తెలీదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వేం చేస్తున్నావు మనుషుల్ని చెప్పకుంటూ తిరుగుతున్నావు ఆ అమ్మాయి ఎవరు దాంతో అందుకు తిరగడం అది అమ్మాయి కాదు అందుకే తిరుగుతున్నా దాని సంగతి నాకు అనవసరం ఇలా ఎన్ని తప్పులు చేస్తావు శృతి నీకో విషయం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త ఏం కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేస్తుంది నువ్వు నన్ను ప్రేమించి తప్పు చేసావు తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది తీని ప్యాండ్ చూసి ఆహా కామంతా కట్టకట్ల ఆడిపోతున్నాం ధర్మం చేయమ్మా ఫ్లాక్ అది ఫ్లాక్ అదిరింది నువ్వా బాబు నీకు దమ్ముంటే ధర్మం చేయ బాబు ఏమో ధర్మం చేయడానికి దమ్ము ఎందుకురా మటడానికి కావాలి ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు బాబే జర్మం చేయండి బాబే ఆ ఆ ఈ మాట మళ్ళీ నాకు సరి ఏయ్ ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకు ఇంత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తా సాయ్ కోసేస్తారా అట్టే సాయ్ ఏయ్ ఈ వైస్ ఈ వైస్ అంటే అని నాకు గిట్టదిరా ఐ హెడ్ బెగ్గర్స్ వైహా అమ్మా బాబు ధర్మం చేయండి బాబు ఏయ్ సాక్ సాక్ అన్న చెప్ప నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడ నాకు జలకిచ్చాడు జలకిచ్చాడున్నాడు నా వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట వచ్చి సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలి నాకు కొదిలే అన్నా బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అలీబాయ్ వస్తున్నాడు అంటానా రాగానే ఆడింటికి వెళ్ళి నరికెత్తాం జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్ తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐఎమ్ నాట్ వార్నింగ్ యూ బికాజ్ యూఆర్ నాట్ సారీ ఐఎమ్ గుడ్ నైట్ సార్ సిటీకి వస్తాడు సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లు పడేయాలి Kote na kote kote na kote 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 yeah, kote kote yeah. kote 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 భలే దొరకేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే కంటే నాకన్నా పర్వటరా నువ్వు ఏరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా ఏది ఇలాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో వాడుతున్నావు నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయాను నీకు రే అదటివ్వు ఏరా నేను సిటీకి వస్తే నన్ను చంపేస్తాను ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ పండుగ మా వాళ్ళు అందరికి అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రైస్ చాలా నేను ఎప్పుడో వేసామంట్రా నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ పండుగసారి డాలింగ్ నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈరోజు మంచి ముహూర్తం అని చెప్పారు పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఒకరి పరువు కాపాడాలి అరే ఏందిరా ఆ అమ్మ ఏయ్ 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 కొడ నా పొట్టి ఏయ్ తండ్రి స్పాగెట్టి తింటున్నాను గిస్ ప్లీజ్ నేను తింటా స్పాగెట్టి తింటున్నాను ఇంకా నీకు రేపు అయిపోయినట్టే రారా ఏం జరుగుతుంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమనా ఎవరెవరు ఎలా చేశారు చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా రాసుకోలేదు పోయింది ఇంకా పెళ్ళేమవుతుంది నీ కూతురు బాధపడ నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో వచ్చారు కూర్చో ఆ బు నీకోసమే మార్కెట్కి వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టుంచు ఇదిగో నువ్వు మస్తాను కొట్టుకు వెళ్ళి మామూలు పట్టే ఆ 이 e s t e r d a y no, 노즈 u 드 i l l sometimes lose with us. l e బాగా గుర్తునాడు యవరా యవరా రే యవరా హ యవరా పస్ తన్ రే యవరా హ రే నీ మేతే డౌట్ వచ్చిన దకేదంతా నువ్వేను కన్ఫర్మ్ అయిందో ఏ ఎవడో చెప్పట్రా కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్య ఐ హేట్ దట్ సౌండ్ ఎంతో కన్ ధర్మం చేయ బాబయ్య చిల్లలేదు పోరా నోట్లేడ పర్లేదు ఏక్ మినిట్ ఏక్ మినిట్ చిన్న ప్రేయర్ చేయాలి థ్యాంక్ యూ ఆగినందుకు అందరి నాంపే ముస్టోళ్ళ నాంపే

ఆడెవడో పండుగ ఆడని చెప్పా ఎక్కడాడు రైట్ ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా హే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడదు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట అంత గురుగా నీకు ఇచ్చిన బబులు చిన్న నీకు పని అప్పు చెప్తున్నావు మినిస్టర్ని చంపాలి చంపుతా చంపుతా సెవెంటీన్త్ స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలు ఏంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏం పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆయన కూడా చంపనేవి నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటావు మంచిది కాదు త్వరగా బయలుదేరు